హాయ్ ఎవ్రీవన్, బాసరలో ఒక పెద్ద మండపం ఉంది అని ఒక లాంగ్ వీడియోలో చెప్పాను కదా. ఈ మండపంలో ఎక్కువగా భిక్ష దీక్ష తీసుకున్న వారు స్టే చేస్తారు. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళే కాకుండా అదర్ ప్లేస్ నుంచి కూడా వచ్చిన వాళ్ళు కూడా దీక్ష చేస్తున్నారు. ఈ బాసరలో కొలువై ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముకొని మనకి ఏదైతే కోరిక ఉందో తలుచుకుని ఇక్కడ దీక్ష తీసుకోవాలంట. 5 డేస్, 7 డేస్ అలా 21 డేస్, 41 డేస్ మన ఇష్టం. ఇక్కడ దీక్ష తీసుకునే ముందు పంతులు గారిని కలిసి మనం ఏదైతే కోరిక కోరుకుంటున్నామో చెప్తే ఆ నక్షత్రం బట్టి ఒక మంత్రాన్ని మనకు ఉపదేశిస్తారు. తర్వాత మనం రోజు మార్నింగ్ లేచి తలస్నానం చేసి మంచి బట్టలు ఉతికిన బట్టలు వేసుకుని ఈ దీక్షను అయితే ప్రారంభించాలి. ఒక 108 కానీ లేకపోతే 1000 అలా మనం ఎన్నిసార్లు జపం చేయాలనుకున్నామో అన్నిసార్లు జపం చేసేసిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఒక చుట్టుపక్కల ఉన్న బ్రాహ్మణుల ఇంటికి అయితే వెళ్ళి భవతి భిక్షాం దేహి అని అడగాలంట. ఈ దీక్ష కోసం ఇంకా తెలుసుకోవాలంటే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకే.